హెచ్వై మీడియా స్వాగతం నిర్లక్ష్మి కేంద్ర హోంశీఖ సహాయ మంత్రి బండి సంజయ్ గురువారం తిరుమలలో శ్రీవారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు అనంతరం బండి సంజయ్ కుమార్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వీరూప్పన్ వాసుల పాలన పోయిందని ప్రజాక్షేమం కోరుకునే వారి పాలన వచ్చిందని తెలిపారు శ్రీవారి సంపదను ఎర్రచందనం ద్వారా జాతీయ సంపదను దోచుకున్న వారిని విడిచిపెట్టే ప్రసక్తే లేదని అన్నారాయన గత పాలకులు గత కమిటీ నిర్వామితి నిర్వాహకములు చెప్తా ఉన్నారు స్వామివారి ఆస్తిని జాతీయ సంపదను కొల్లగొట్టే ప్రయత్నం చేశారు ఎర్రచందనం వీళ్ళంతా వీరప్పన్ వారసులు వీరప్పన్ వారసుల చేతిలో మొన్న వరకు కూడా టీటీడీ ఉండే స్వామివారి పవర్ ఎందుకు తెలుసు స్వామివారి శక్తి ఎందుకు తెలుసు సరే ప్రవంచాలను వాళ్ళు ఆడిందే ఆట పాడిందే పాడగచ్చు ఇవాళ ఏమైంది పరిస్థితి స్వామివారి జోలు పోతే ఏమైంది పరిస్థితి ఎర్రచందనం పేరుతోని దొంగతందా చేస్తూ వేల కోట్ల రూపాయలు స్వామివారి ఆస్తిని జాతీయ సంపదను దోచుకుంటూ వాళ్ళే ఇవాళ రాజకీయాన్ని శాసించే స్థాయికి వచ్చారు రాజకీయ నాయకులను వాళ్ళ గుప్పిట్లో పెట్టుకుని ఎన్నికల్లో గెలవాలన్నా ఎన్నికల్లో ఖర్చు పెట్టాలన్నా పార్టీలు నడవాలన్నా చివరకు ప్రభుత్వాన్ని కూడా అప్పులిచ్చే స్థాయికి వచ్చిందంటే ఇంతకంటే దుర్మార్గం ఇంతకటి కూడా కాదనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి తప్పకుండా దీన్ని ఉల్లిపెట్టే ప్రసక్తి లేదు గతంలో విషయంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు మా భాను ప్రకాష్ కూడా ఈ విషయంలో చాలా సందర్భాల్లో ఫైట్ చేసారు కానీ వాళ్ళ ఆలోచన కాబట్టి దాన్ని వదిలిపెట్టే లేదు పూర్తిగా ఈ విషయాన్ని మా కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా గారికి తీసుకొస్తాం తప్పకుండా దీనిని నివేదికలు తెప్పించుకుంటాం ఎర్రచందనం స్మగ్లింగ్ పేరుతోని స్వామివారి సంపదలను జాతీయ సంపదలను ఎవరైతే దోచుకున్నారో అక్రమ దందా చేసారో ఆ మూర్ఖులను వదిలిపెట్టే ప్రసక్తి లేదు